నమ్ముకున్నాం. ఏ రోజు కూడా క్యారెక్టర్ని చంపుకోవాలా మీలాగా. మీ chandrababu నాయుడు గారి జీవితం ఏంటనేది నేను చెప్పవసరం లేదు. ఇప్పుడు ప్రస్తుతం మీ క్యాబినెట్ లో మంత్రిగా ఉన్నటువంటి nademdlamanohar గారి తండ్రి అయినటువంటి నాదెండ్ల భాస్కర్ రావు గారు మీ chandrababu నాయుడు గారి క్యారెక్టర్ గురించి ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒకసారి వింటే chandrababu నాయుడు అనే అతనటువంటి క్యారెక్టర్ ఎలా ఉంటదనేది ప్రజలకు కూడా మరొకసారి అర్థమైంది. మీరు గెలిచుండొచ్చు రాజకీయంగా, ఒకసారి వినండి.
కాంగ్రెస్ లో మేము ఉన్నప్పుడు వాడు ఉన్నాడు మాతో, వాడి బిహేవియర్ మాకు తెలుసు. నేను మినిస్టర్ గా ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చే రోజు అన్నా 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 అన్న ఈ ట్రాన్స్ఫర్ చేసి పెట్టకపోతే ఇంట్లో బియ్యం లేదే, అన్నా అన్న ఈ ట్రాన్స్ఫర్ చేయకపోతే ఈ నెల నడవది, మీ సిస్టర్ వంట ఆపేస్తుంది, ఇట్లాంటి వెధవ మాటలన్నీ చెప్తూ ఉండేవాడు. దొంగ అనమాట వాడు.
ప్రతిదాన్ని ఇంట్లో వాళ్ళకి కారణంగా చెప్పి చేసేవారు.
చెప్పి దొంగ అనమాట. దొంగలు చేసే పనులు అయ్యే కదా. అండ్ వాడు జేబులు కొట్టేవాడని వచ్చింది నాకు రిపోర్ట్ వాడి గురించి. రైల్వే స్టేషన్ లో, తిరుపతి రైల్వే స్టేషన్ లో జేబులు కొట్టేవాడు వీడని పోలీసు వాళ్ళు రిపోర్ట్ రాశారు.
పోలీసు వాళ్ళు రిపోర్ట్ రాశారంట, chandrababu నాయుడు అనే అతను జేబులు కొట్టేవాడని చెప్పి పోలీసులు రిపోర్ట్ రాశారని నేను అనలేదండి. నాదెండ్ల భాస్కర్ రావు గారు ప్రస్తుతం మీ క్యాబినెట్లో nademdlamanohar గారు మంత్రిగా ఉన్నారు కదా, వాళ్ళ తండ్రి తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రిగా కూడా చేశారు. ఆయన మాట్లాడినటువంటి మాటలు మీ క్యారెక్టర్ గురించి స్వయాన నందమూరి తారక రామారావు గారు మాట్లాడిన మాటలు అయితే ఇన్ని వీడియోలు ఉన్నాయి. సో గురివింద గింజకి తన నలుపేంటో తెలియదు అన్నట్టుగా మీ క్యారెక్టర్లో మీ తెలుగుదేశం పార్టీ క్యారెక్టర్ అలా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు అలా ఉంటారని అనుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాడు. నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేసాం, విలువలతో కూడిన రాజకీయాలు చేసాం. ఈ రోజు కూడా అలానే చేస్తా ఉన్నాం. ఓసారి ఓడిపోయి ఉండొచ్చు, మళ్ళీ గెలుస్తాం. ఎక్కడా కూడా వదిలేటటువంటి ప్రసక్తి లేదు. మీరు ఎన్ని రకాల తప్పుడు కేసులు పెట్టుకున్నా, తప్పుడు ఆరోపణలు చేసినా, మీరు ఎన్ని రకాల కేసులు పెట్టుకుంటే అంత ఎక్కువగా పోరాడతాం. ఒకటైతే వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు విలువలో విశ్వసనీయత నమ్ముకున్నాడు. అది ఒకసారి ఓడిపోయి ఉండొచ్చు, బట్ లాంగ్ రన్లో ఎప్పుడు గెలుస్తానే ఉంటుంది. ఇది మాత్రం వాస్తవం.